సెక్రటరీ గారు రాములు నాయక్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలకు, మిత్రులందరికీ కూడా సేవాలాల్ జయంతి రెండు వందల ఎనభై ఏడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పంతొమ్మిది వందల పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని గుత్తి, అనంతపూర్ జిల్లా గుత్తి తాలూకాలో భీమ్లా నాయక్ తండాలో పుట్టినటువంటి ఒక వ్యక్తి భారతదేశంలో ఉన్నటువంటి పదిహేను కోట్ల మంది బంజారాలను ఏకం చేయడంలో సక్సెస్ అయినటువంటి వ్యక్తి. ప్రపంచవ్యాప్తంగా అరవై నాలుగు దేశాల్లో ఉన్నటువంటి బంజారాలకు ఒక సందేశం ఇచ్చినటువంటి వ్యక్తి సేవాలాల్ మహారాజ్. భక్తి మార్గంలో ఈ దేశంలో ఉన్నటువంటి లంబాడీలు, బంజారాలు, సుగాలీలు మందు తాగకూడదు, తప్పుడు పద్ధతులు చేయకూడదు, దొంగతనం చేయకూడదు, జీవహింస చేయకూడదని చెప్పి జ్ఞానబోధ చేసి ఈ ప్రపంచానికే బుద్ధుని తర్వాత ఒక శాంతి మార్గాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు సంత్ శ్రీ సేవాలాల్ జయంతి సందర్భంగా మన ముఖ్యమంత్రి గారు మన మధ్యలోకి రావడం చాలా సంతోషం. గట్టిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, లీడర్ ఆఫ్ పీపుల్, ప్రజా నాయకుడు, ప్రజాపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అన్న, మీరు అందరినీ గట్టిగా చూస్తున్నారు, అందరి కావాల్సినటువంటి సౌకర్యాలు ఇస్తున్నారు. ఖచ్చితంగా మా జాతి అంతా మీతో ఉంటుంది. మమ్మల్ని మీరు కాపాడుకోవాలి, మా మా జాతిని ఖచ్చితంగా మీ అడుగుల్లో అడుగు వేసి ఈ జాతి నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై సేవాలాల్, జై బోలో సేవాలాల్ మహారాజ్ కి.
Thank you sir. Doctor Jatoth Ramachandra Naik గారు, ఆనరబుల్ డిప్యూటీ స్పీకర్, శుభాకాంక్ష తెలియజేస్తారు.